ఆ ప్రభువులో ఎదగాలని, మరి ఈ కుటుంబానికి దేవుడు ఆదరణ కల్పించాలని, ఆ బిడ్డలకు మరి ఆ భర్తకు మరి ఆదరణ కల్పించాలని, మరి మా చెల్లెలికి ఆత్మవిశ్రాంతి కలగాలని నిండు మనసుతో కోరుకుంటూ, ఆమె ఎక్కడున్నా మరి ఆమె యొక్క దీవెనలు ఆశీస్సులు ఆ బిడ్డలపై ఉంటాయని, ఆ భర్తకు మరి ఆ జ్ఞాపకాలు అనుక్షణం ఉంటాయని. జయకుమార్ కూడా ఇంత తొందరగా కోలుకుంటాడని నేను అనుకోను. తొందరగా కోలుకోవడానికి గల కారణం కూడా అదే, ఆయన పరిచర్యలో ఉండటమే తొందరగా కోలుకోవటం. మీరు నమ్ముతారో లేదో కానీ గుడికని బయలుదేరి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో చాలా ఆనందంగా ఉంటుంది. గుడి ముగించుకుని వచ్చేటప్పుడు చాలా ఒక రకమైనటువంటి నిరాశగా ఉంటుంది. ఎందుకంటే దేవుని శక్తి అలాంటిది. కాబట్టి మరి దేవుడు మరి జయకుమార్కు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆ బిడ్డలకు మరి ఫ్రిడ్జ్లో ఒక మామిడికాయ ఉంటే నేను తిన్నాను అన్న. అంటే మామిడికాయ తిని తొందరగా వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అన్న. ఇక నీకు సావు తప్ప వేరే మాట రాదా అని అంది. ఏమన్నా నేను అంటే మామిడికాయ తిని తొందరగా వెళ్దాం అనుకుంటున్నావా నన్ను వదిలిపెట్టి అని అన్నాను కానీ అన్న. అదే చావేంటి పొద్దాక చావు, ఆ మాట తప్ప వేరేది శుభం పలకవా నీ నోటంటే. అంటే ఏంటంటే ప్రతి మనిషికి లోకంలో చావు అంటే భయం. భయపడినోడు ఎవడున్నాడంటే వాళ్ళు దేవుడు ఉన్నట్టు. మన ఇక్కడ ఉన్న ఎంతమంది ఉన్నాం కదా, మనలో భయం అనేది ఉందంటే చావుకు మనం భయపడుతున్నాం అంటే. చెల్లెలు విజయరాణి జ్ఞాపకార్థంగా ఇది 4వ సంవత్సరం వెళ్ళిపోతుంది. మరి రేపటి నుంచి 5వ సంవత్సరం వస్తుంది. మరి 4 సంవత్సరాలు చాలా త్వరగా గడిచిపోయినట్లున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పునీత పౌలు గారు చెప్తారు ఏమనంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని. ఈ లోకంలో ఉన్నటువంటి వారు బ్రతికితే క్రీస్తు కోసం బతకాలి, చావైతే అది లాభం అని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే చనిపోయినటువంటి వారు మహిమ శరీరంతో దేవుని దగ్గర ఉంటారు. ఈ గృహాన్ని వదిలిపెట్టి పరలోక గృహానికి వెళ్తారు. కాబట్టి చనిపోయినటువంటి వారి గురించి దేవుడంటే తెలియనటువంటి వారు బాధపడతారు. అయితే మానవ మాతృలుగా మనం బలహీనులు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ దుఃఖం అనేది ఆగదు. కానీ నిజంగా దేవునిలో ఉంటే, అదే పౌలు గారు చెప్తారు తెస్సలోనిక ప్రజలకు రాసినటువంటి లేఖలో ఏమనంటే, చనిపోయిన వారికంటే మనం ముందు దేవుని దర్శించలేం. చనిపోయినటువంటి వారే మంచివాళ్ళు, ఎందుకంటే వాళ్ళు దేవుని దర్శిస్తారు ముందుగా, మనకంటే ముందుగా. మనం ఈ లోకంలోనే ఉన్నాం, వాళ్ళు పరలోకంలో దేవుని దర్శిస్తారు. కాబట్టి మరి ఇక్కడ పౌలు గారు అదే మాట చెప్తున్నారు, చావైతే నాకు లాభం, బ్రతికితే క్రీస్తు కోసమే బ్రతుకుతానని. మరి కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం. ఈ రెప్పపాటులోనే జీవితం, ఇది మనిషి జీవితం. కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం. ఈ మధ్యలో ఈ రెప్పపాటే ఈ జీవితం అని ఒక కవి చెప్తాడు. అయితే మానవునికి మూడు పిలుపులు ఉంటాయి. ఒకటి పాపం నుంచి పరిశుద్ధతలోకి రావడానికి, రెండవది పరిశుద్ధత నుంచి పరిచర్యలోకి రావడానికి, మూడవది పరిశుద్ధత పరిచర్య నుండి దేవుని పిలుపులోనికి వెళ్ళడానికి. మానవునికి మూడు పిలుపులు. ఒకటి పాపం నుంచి పరిశుద్ధతలోకి. చూడండి, ఒక వయసు దాటిన తర్వాత దేవుణ్ణి తెలుసుకుంటారు. పుడతా పుడతానే దేవుణ్ణి ఎవరు కూడా తెలుసుకోరు. ఒక వయసు దాటిన తర్వాత దేవుణ్ణి తెలుసుకుని బాప్తీసం తీసుకుని దేవుణ్ణి నమ్ముకుంటారు. అది కొంతమంది 18 సంవత్సరాలకి నమ్ముకుంటారు, కొంతమంది 20 సంవత్సరాలకి, కొంతమంది 40 సంవత్సరాలకి, కొంతమంది 50 సంవత్సరాలకి, కొంతమంది చనిపోయే ముందు. అది పాపం నుంచి పరిశుద్ధతలోనికి పిలుపు, అది దేవుడిచ్చినటువంటి పిలుపు. రెండో పిలుపు ఏంటంటే పరిశుద్ధత నుంచి పరిచర్యలోనికి. ఆ పరిశుద్ధత అనేది మనిషిలో ఎప్పుడు వస్తుందో వాడి జీవితం ద్వారా పరిచర్య చేస్తాడు, దేవుని యొక్క పరిచర్య చేస్తాడు. వాడి జీవితమే ఒక ఉదాహరణగా. అది రెండవ పిలుపు. పరిశుద్ధత పరిచర్యలో నుంచి మరి పరలోకానికి, ఇది మూడవ పిలుపు. ప్రతి మనిషికి మూడు పిలుపులు ఉంటాయి. అయితే ఈ రెండు పిలుపుల్ని మనం తప్పించుకోవచ్చు. పాపం నుంచి పరిశుద్ధతలోనికి నేను రాను, నేను పాపంలోనే ఉంటాను అనేటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు పాపంలోనే చనిపోతారు. రెండవ వ్యక్తులు పాపం నుంచి పరిశుద్ధతలోనికి వచ్చేటువంటి వ్యక్తులు ఉంటారు. పరిశుద్ధతలోంచి పరిచర్యలోనికి, మరి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత వాళ్ళు పరిచర్య చేసేవాళ్ళు ఉంటారు. తర్వాత మూడోది దేవుని యొక్క పిలుపుని గ్రహించి వాళ్ళు వెళ్తారు. చాలామందికి మరణం అంటే భయం. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా, మరి ప్రతి ఒక్కరికి కూడా మరణం అంటే భయం. కానీ నిజమైనటువంటి వ్యక్తి అంటే దేవుణ్ణి నిజంగా తెలుసుకుంటే మరణానికి భయపడ్డం. ప్రతి వాళ్ళకు కూడా ఈ లోకంలో మరణం అనేది వస్తుందని ప్రతి వాళ్ళకి కూడా తెలుసు. కానీ మరణానికి ప్రతి వ్యక్తి కూడా భయపడతాడు. మధ్యాహ్నం ఏం జరిగిందంటే నేను